అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు ఆల్రెడీ విడుదలైపోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలను అందిస్తే కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా రెండు కలిపి దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 49 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 7,000 రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా కలిపి రైతులకు పెట్టుబడి సాయం కింద అందించడం జరిగింది. మరి డబ్బులు విడుదల చేసి ఒక 4-5 రోజులు అవుతుంది. మరి ఈ డబ్బులు ఇంకా జమ కాలేదని చెప్పేసి రైతన్నలు అడుగుతూ ఉన్నారు. మరి రైతన్నలు ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మనకు 49 లక్షల మందికి 1-2 రోజుల్లోనే జమ చేయాలంటే సాధ్యం కానిటువంటి పని. రోజుకు కొంతమందికి చొప్పున రైతులకు డబ్బులైతే వేస్తూ వస్తుంటుంది ఏపీ ప్రభుత్వం. ఇందులో బ్యాంకు హాలిడేస్ ఉంటాయి, సర్వర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా లెక్కలోకి మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి అర్హత ఉంటే గనక ఖచ్చితంగా మీకు ఈ యొక్క 7,000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. మరి ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 విడివిడిగా పడుతూ ఉన్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు జమ అయినట్లు మెసేజ్ వస్తుంది, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు జమ అయినట్లు కూడా మెసేజ్ వస్తుంది. ఇట్లా మనకు వేరువేరుగా ఆల్రెడీ రైతులకు మెసేజ్లు వస్తూ ఉన్నాయి. మరి అన్ని అర్హతలు ఉన్నాయా, ఉంటేనే మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ pm kisan వస్తుంది. మరి ఏది తక్కువైనా కానీ ఇక్కడ అర్హతల్లో ఏవి తక్కువైనా కానీ డబ్బులు పడేటువంటి అవకాశం అయితే ఉండదు. మరి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఇంకా ఎవరికి డబ్బులు పడలేదో వారు మనకు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నేను కనుక ఈ వీడియోలో చెప్పినట్లు మీరు చేస్తే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీకు 7,000 రూపాయలు జమ అవడం జరుగుతుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ pm kisan పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకాన్ని కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 49 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి cm Chandrababu Naidu గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా కలిపి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మరి 7,000 రూపాయలు కూడా విడివిడిగా జమ అవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, ఇట్లా వేరువేరుగా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి చాలామంది రైతులకు వచ్చినటువంటి చెప్తున్నటువంటి కంప్లైంట్ ఏంటంటే, మాకు అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి pm kisan 2,000 పడలేదు. అలాగే మరికొంతమంది రైతులు pm kisan 2,000 రూపాయలు పడ్డాయి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు పడలేదని చెప్పేసి చాలామంది రైతులైతే చెప్పడం జరిగింది. మరి ఇట్లా రైతులు చెప్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులంతా కూడా మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు అర్జీ అనేది పెట్టుకోండి అని చెప్పేసి గతంలో చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక్కడ ఏంటంటే చాలామంది రైతులకు అసలు జాబితాలో మన పేరుందా లేదా, మనకు ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేసి చెక్ చేసుకోవడం కూడా తెలియట్లేదు. నేను ఎన్నో వీడియోల్లో అప్డేట్స్ అయితే ఇచ్చాను, కానీ చాలామంది మనకు పెట్టినటువంటి కామెంట్స్ కనుక చూస్తే, అన్న మాకు ఈకేవైసీ ఫెయిల్డ్ అని చెప్పి వచ్చింది, లేకపోతే ఎన్పిసిఐ లింకు ఇన్యాక్టివ్ అని చెప్పి వచ్చింది, మరి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు డబ్బులు వేస్తారా వేయరా, ఇనెలిజిబుల్ అని చెప్పి వచ్చింది అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఇక్కడ నేను గతంలో కూడా చెప్పాను, మీరు స్టేటస్ చెక్ చేసుకోవడానికి నేరుగా మీ ఫోన్లోనే మీరు ఇంట్లో కూర్చొని చెక్ చేసుకోవచ్చు. అలాగే డబ్బులు ఏ అకౌంట్లో పడ్డాయనేది కూడా అక్కడ చూపించడం జరుగుతుంది. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి ఈ వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఫస్ట్ లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే అక్కడ ఎవరైతే రైతు ఉన్నారో ఆ రైతు ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది, ఎటువంటి ఓటీపీ అవసరం లేదు, ఇక్కడ క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి మీరు కనుక ఓకే చేస్తే అక్కడ రైతు పేరు, జిల్లా పేరు, మండలం పేరు, మనకు రిమార్క్స్ ఉంటుంది. రిమార్క్స్లో ఎలిజిబుల్ అని చెప్పి ఉంటుంది. అక్కడ ఏదైనా కారణాలు ఉంటే కనుక ఆల్రెడీ ఇన్ఎలిజిబుల్ అని చెప్పి అక్కడే చూపించేస్తుంది. ఒకవేళ ఎలిజిబుల్ ఉండి మీకు డబ్బులు పడ్డాయి లేదా అని చెప్పేసి చివరిలో ఏ బ్యాంకులో పడ్డాయి, ఎంత డబ్బులు పడిందనే విషయాన్ని కూడా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు పడ్డట్టు మీకు అప్డేట్ అయితే అక్కడ చూపించడం జరుగుతుందన్నమాట. మరి ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది రైతులకు. వీలైతే నేను చివరిలో ఈ వీడియో కూడా యాడ్ చేస్తాను, మీకు ఆ వీడియో యాడ్ చేస్తాను. ఆ వీడియో చూసి మీరు స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే కనుక మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుస్తుంది. మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకు ఎలిజిబుల్ లిస్ట్లో ఉంది అంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ తొలి విడత డబ్బులు అనేది మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ జాబితాలో పేరు లేదంటేనే మీకు జమ అయ్యే పరిస్థితి లేదు, కానీ జాబితాలో పేరుందంటే మీకు తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ తొలి విడత 7,000 రూపాయలు వస్తాయి. మరి ఆ విధంగా చెక్ చేసుకోండి. అలాగే మీకు ఏ బ్యాంకులో డబ్బులు పడ్డాయి, కొంతమంది రైతులకు ఏమైందంటే డబ్బులు ఆల్రెడీ పడిపోయినాయి. పడిపోయినా కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదో ఒక అకౌంట్ ఉంటుంది, వాళ్ళకి ఆ అకౌంటే చెక్ చేసుకుంటూ ఉంటారు. అంటే 2-3 అకౌంట్లు ఉంటాయి, 2-3 అకౌంట్లో ఒక అకౌంట్ మాత్రమే చెక్ చేసుకుంటూ ఉంటారు. మరి ఆ అకౌంట్లో డబ్బులు పడిండవు, మరి మాకు డబ్బులు పడలేదని చెప్పి రైతు సేవా కేంద్రానికి వస్తున్నారు. మరి అటువంటి వారికి ఏంటంటే ఇక్కడ వ్యవసాయ సహాయకులు ఆధార్ నెంబర్తో చెక్ చేసి మీకు డబ్బులు ఆల్రెడీ పడ్డాయి పలానా బ్యాంకులో అని చెప్తే మళ్ళీ అక్కడికి వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఇట్లా ఉందన్నమాట. మరి ఆ విధంగా ఉంటుంది కాబట్టి మీరు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి అన్ని బ్యాంక్ అకౌంట్లు కూడా ఒకసారి చెక్ చేసేయండి. అన్ని బ్యాంక్ అకౌంట్లు కనుక చెక్ చేసుకుంటే మీకు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడుంటాయి, ఎలిజిబిలిటీ ఉంటేనే. మరి ఎలిజిబుల్ లేకుంటే కాదు, ఎలిజిబిలిటీ ఉంటే మీకు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది పడుంటాయి అన్నమాట. లేదు అట్లా కాదు ఇనెలిజిబుల్ వచ్చేసింది అంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తీసుకుని వెళ్ళండి. అలాగే పట్టాదారు పాస్ పుస్తకం తీసుకుని వెళ్ళండి. అక్కడ అర్జీ అనేది నమోదు చేయండి. ఈ పలానా కారణం చేత మాకు రాలేదని చెప్పేసి వ్యవసాయ సహాయకులు మీ తరపున అర్జీ వేస్తారు. మళ్ళీ ప్రభుత్వం మీ అర్హతలను పరిశీలిస్తుంది. వెబ్ల్యాండ్లో మీ డేటా కానీ ఫిజికల్గా మీరు ఇచ్చినటువంటి దరఖాస్తును పరిశీలించి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ తొలి విడత డబ్బులు వచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం అయితే తెలుపుతుందన్నమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మీరు చెక్ చేసుకోవాల్సిందల్లా ఏంటంటే రెండు తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఒకటి ఈకేవైసీ చెక్ చేసుకోవాలి, రెండు ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవాలంటే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా బ్యాంక్ అకౌంట్కి అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు వచ్చిందా లేదా అని చెప్పేసి తెలుస్తుందన్నమాట. లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు వచ్చిందా లేదా అనేది తెలిసే అవకాశం లేదు ఇక్కడ. కాబట్టి ఈ విధంగా మీరు అప్డేట్ చేసుకోండి. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు అర్హత ఉంటే చాలు, అర్హతనే ప్రామాణికంగా తీసుకుని డబ్బులు జమ అవడం జరుగుతుంది. ఇప్పుడు మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలనేది నేను ఇక్కడ మీకు వీడియో యాడ్ చేస్తాను, వీడియో చూడండి. వీడియో చూసి ఆ విధంగా మీ ఆధార్ నెంబర్ తీసుకుని మీరు మీ ఫోన్లోనే ఇంట్లో కూర్చొని చెక్ చేసుకోండి. ఒకవేళ అక్కడ ఏదైనా సరే స్టేటస్లో ఇనెలిజిబుల్ అని చెప్పి వచ్చింటే కనుక మీరు ఏం చేస్తారంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తీసుకుని వెళ్ళి అక్కడ మీరు అర్జీ అనేది పెట్టండి. మీకు అర్హత ఉంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ కూడా మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ pm kisan 7000 రూపాయలు మీకు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. నేను వీడియో అనేది యాడ్ చేస్తాను మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలనేది. మరి వీడియో చూడండి, చూసి ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. మరి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగా మీకు తెలుసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది.
ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింకు పైన మీరు క్లిక్ చేస్తే కనుక మీకు ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూస్తే మీకు నేను తెలుగులోనే మీకు ట్రాన్స్లేట్ చేశాను. ఇక్కడ వ్యక్తి అంటే మీ స్థితిని తెలుసుకోండి అని చెప్పి ఇక్కడ ఆధార్ నెంబర్ అని చెప్పి క్లియర్గా ఉంది. ఇక్కడ ఏదైతే ఖాళీ ఉందో ఈ ఖాళీలో మీరు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ ఆధార్ నెంబర్ అనేది మీ దగ్గర ఏదైతే ఉంటే అది ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసేసిన తర్వాత మీరు మళ్ళీ కూడా కింద క్యాప్చా ఉంటుంది. ఇక్కడ చూసారా, క్యాప్చాని నమోదు చేయండి అని చెప్పేసి ఇక్కడ క్యాప్చా ఉంటుంది. ఈ క్యాప్చాని మీరు ఇక్కడ కింద ఉన్నటువంటి అంకెలను మీరు ఎంటర్ చేయాలి. మీరు ఇక్కడ చూస్తే మనకు ఎల్, ఇక్కడ ఈ క్యాప్చాని మనము ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ఎల్ ఉంది, ఎల్ అలాగే Y E F V 5 number ఉంది, 5. ఇట్లా ఎంటర్ చేసేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉంటుందో అదే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పైన ఇక్కడ చూడండి కింద వెతకండి అని ఉంది, అంటే సెర్చ్ అనమాట. ఈ వెతకండి పైన క్లిక్ చేస్తే మనకు కొన్ని డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ ఈ డీటెయిల్స్ వస్తాయన్నమాట. మరి ఇట్లా చూస్తే మీకు ఇక్కడ చూడండి, ఇది ఎలిజిబుల్ లేదనమాట. మరి అంచనా వేసిన వ్యర్థాల పొడి AWD వేసిన వ్యర్థాల పొడి ఏదో వచ్చింది, దీనికి అంచనా అయితే లేదనమాట. మరి ఇక్కడ GSWS కుటుంబ సర్వేలో లేదు అని చెప్పి వచ్చిందనమాట. మరి ఈ విధంగా వస్తుందన్నమాట. మరి ఒకవేళ మీరు అర్హులైతే కనుక ఇక్కడ మీకు ఏమొస్తుందంటే ఇక్కడ అర్హత అని చెప్పి ఎలిజిబుల్ అని వస్తుంది. ఇక్కడ రిమార్క్స్ ఏమీ ఉండదు. ఇక్కడ చెల్లింపు స్థితి అంటే ఎప్పుడు మీకు డబ్బులు వేశారనేది వస్తుంది, బ్యాంకు వివరాలు వస్తుంది, మొత్తం డబ్బులు ఎంత వచ్చిందనేది తెలుస్తుంది అనమాట. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇట్లా చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ విధంగా మనకు డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఇక్కడ మీకు డబ్బులు ఒకవేళ మీకు 1-2 బ్యాంక్ అకౌంట్లు ఉన్నా మీరు ఇంకా డబ్బులు పడలేదు అనుకుంటా ఉంటే మీరు ఇక్కడ ఈ విధంగా ఆధార్ నెంబరు క్యాప్చా ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ కనుక నొక్కితే మీకు ఈ విధంగా డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయన్నమాట. రైతు పేరు, మండలము, గ్రామము, స్టేజ్ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఈ విధంగా మీరు దయచేసి చెక్ చేసుకోండి. మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ విధంగా మీ ఫోన్లోనే మీరు డబ్బులు వస్తాయా రాదా అనేది చెక్ చేసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.